ఏమ్మా నీకు ఇంతమంది ఆడల్లో ఎవ్వరు దొరకలేదా? మీ పెద్దనాన్న దొరికినాడా నీకు?
ఉండరా, మంచి డిజైన్ వేసేటప్పుడు
మంచి డిజైన్ ఎత్తున్నాడు.
మంచి డిజైన్ ఎత్తున్నాడా?
ఇదంటే అడుగు.
ఎట్టుంది మా అసుమా?
ఎట్లుంది మా?
అసుమా
బాగుందా?
దీనికంటే అదే బాగుందా?
బాగుందే బాగుందే బాయ్.
యాది బాగుంది?
ఇదే బాగుందంట.
అవి బాగా మాటలు నేర్చిందిలే. వా ఇంతకు పెట్టుకుంటున్నావమ్మా? బాగుందా అసో?
అర్జున్ నాన్న అడుగుతున్నా, ఏదో అడుగుతున్నా.
బాగుందే? బాగుంది.
ముగ్గురు పిల్లలను ఎప్పుడు పెట్టలేదు నువ్వు.
కూతురికి పెట్టాలని.
పొరపాటున అడిగిన కూడా పెట్టావు.
ఇట్లాంటి డిజైన్లు అయితే మాకైతే వద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్.
రే నీకు ఎండినాక తెలుస్తాయి ఇది. ఇది
ఏంటిది అది?
పిల్ల చూడు ఎంత కష్టపడి పెట్టించుకుందో వెళ్తున్నా ఎంతో ముందు అది గ్రేటు.
నేను మంచిగా పెట్టినా అని ఇది పెద్ద నాన్నతో పెట్టించుకుంటుంది.
మళ్ళీ నువ్వు మంచిగా పెట్టాలంటే అమ్మికి ఎట్లే
ఆ? ఏది
బొక్కలేనిది మాకు అవసరం లేదు.
యా లోపల కావాలా.
వాళ్ళు పైన
అడి అసమా గిన్నె పట్టుకున్నావా? సరే ఫ్రెండ్స్, పొయ్యి మీద పెట్టింది లేదో గిన్నె పట్టుకొని కూర్చొని. ఏది అసమా అడుగు మా బువ్వ మాను.
జల్ల ఎలా ఏడ లేచిన కానీ చేయనికే సరిపోతుంది.
నువ్వేంద్రా అవి పట్టుకున్నావు?
ఇదా
అర్జుడు మా అడిగింది మా. సో మొత్తానికి అయితే పిల్లల కోసం అయితే తలా ఒకటి లెగ్ పీసు.
నూనెలో ఏం చూసి ఏంటి తీయాలా లేకుంటే
ఏంలే మొత్తం నువ్వు అదే చేసేయి, ఏంచి తీసేట్లే ఏంచకుండా తీసేట్లే ఏంలే.
నువ్వు మ్యారినేట్ చేస్తాంటే ఎన్ని
మీరు ఏడ టైం ఇచ్చిన నాకు అని ఏం చేసినారు మీరు ఇంతసేపు? అది మసాలా తప్ప ఒకటనే వచ్చే కదా నేను ఏనికి.
ఏ ఫ్రెండ్స్ ఎంతసేపు ఉన్నాక ఈమె సాయంత్రం వరకు కనుక్కున్న దాకా చేయి ఏం చేసినావు అంటాడు.
అవు మళ్ళీ అంట ఆమెకంటే బెయ్యి ఆడ చూడు అస్మా బెయ్యను బీకు నెత్తిన నీకు గిన్నె తీసుకొని అస్మా నెత్తిన బెచ్చాది.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే హ్యాపీ కనుమ. మేమైతే కనుమ పండుగ ఇలా చేస్తున్నాం. So biryani, leg piece biryani, chicken biryani లేండి, లెగ్ పీస్ కాదు.
అంత
సో ఏంటంటే ఈయన బాస్మతి రైస్ ఆడ మర్చిపోయినాడు, అది వచ్చింటే ఇంకా సూపర్ ఉండు.
మన రైసే బాస్మతి రైస్ అంతే. అవి చూడు
బ్యా ఉప్పు వేద్దాం. సో దీంట్లో మనకు కావాల్సినంత ఉప్పు, సాల్ట్ అయిపోయింది. ప్రస్తుతానికైతే కల్లుప్పు యూజ్ చేద్దాం. ఈ కల్లుప్పుతో నాకు అందాజు తెలియదు ఫ్రెండ్స్.
ఉప్పు అంటే మా లాస్ట్కు గిన్నెలో నాక్కుంటట. మూతి చూడండి ఫ్రెండ్స్, ఎంత బుడ్డ మూతి పెట్టిందో.
లోపల వసమ్మా, లోపల పో. నువ్వేం చేసినప్పుడు దానికి ఏం చేయి
చేసిన కొన్ని నీళ్ళు పెట్టి ఉడకబెట్టినాయి,
మరి దానికి నీళ్ళు ఏంటి పోసినవే
ఉడకని అని ఉప్పు అన్నయ్యమ్మ తల్లి అనుమా.
దో
కొడుకు కొడుకు కొడుకుని కొడకలారా మిమ్మల్ని కొంచెం ఆగరి ఇడుసురా నువ్వు అమ్మినే. ఓమా బో కూర్చున్నాను ఫ్రెండ్స్, నేనైతే కబడ్డీ ఆడి కాలు పట్టేసిన తల్లోయ్.
అంటే చేయి చేసుకోవాలా మెల్ల. దీని మీద మూత తెచ్చే కొంచెం ఉడుకుతుంది అది.
ఉడికిందే
నీకు ఆనందం కాదు నాకేమన్నా అయితే.
నీకు పక్కన వాళ్ళకి ఆనందం కాదు. అది కలిపే పెరుగు కనపచ్చురా ఇంకడ దాని మీద లెగ్ పీస్ మీద
ముక్కలు సిక్కు సిక్కు అయిపోతున్నాయి.
ముక్కలు సిక్కు సిక్కు అయిపోతాయా. అబ్బో
పుదీనాకు తీసుకురాయే అని చెప్పిన ఇందాక చెప్పిన.
అయిపోయినాగా ఎందుకు వేయాలా
చిక్కుడుకాయలు
చొక్కడకాయలా? ఏంటి దాచిపెట్టుకుంటున్నావే పూల అంటే? ఏమే చే చేని కాడికి పోతున్నావు, ఎవరన్నా వచ్చి అన్ని పిక్ అవుతారని కాదు, అన్ని కోసుకొని ఇంట్లో పెట్టుకుంటున్నావు. ఏం ఏం పూల పిచ్చలు ఉండారే మీరు తల్లి పిల్ల. ఏందో గేదె మేసినట్టు మెచ్చండి ఆమ్ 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 అని.
చిక్కుడుకాయలు ముదిరినాయా పగులుతున్నాయా?
ఎండనీళ్ళే ఎండి తీసేయద్దు.
ఏం చేసుకుంటావు అన్ని ఎండబెట్టుకో నువ్వు.
రెండు చెట్టు రెండు ఎందుకు గింజలు మీ బావదుడు మీ బావదుడు వెయ్యి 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 గింజలు ఇచ్చినాడంట ఒక్క చెట్టుకి.
నువ్వు మాకు వద్దులే, తీసుకుంటామందిలే. మీ అన్న వెయ్యి గింజలు వచ్చినప్పుడు నీకు రెండు గింజలు లేడా చెప్పు. తిక్క ఎలా చేయాలంటుంటావు తిక్క ముఖం వేసుకునే
ఏ దండ మార్చినావే మనిషివి,
బంగారు
బంగారుదే ఏంది రాత్రి కలగన్నావేంది బంగారుదని? ఎంత ఉంటుంది అనుకుంటున్నావు తెలుసా? చిన్న చిన్న ఇంతలోనే లక్ష యాభై వేలు ఉంటుంది సింపుల్గా సింపుల్గా.
ఇక్కడే తీసుకోవాలి, ఇక్కడ తీసుకోవాలా?
అన్నీ పైన రెడీ ఉన్నావు.
నాదేం లేదు, మీరు వచ్చి పోయేదే. మళ్ళీ గడ్డి కోసుకోవాలా, ఇంటికి వచ్చి బండలు తీసుకోవాలి. నీ కుక్క చెట్ట చేసి పెట్టిందో పేడెత్తంటే తిరుగుతాను, నోరు తెరుచుకొని దాని గడ్డే పొంగి పోయి.
నిజంగా చెప్పే, మొన్న ఏమన్నావు లాన్యా?
కానీ పోవాలా, చెయ్యాక మెప్పకొక పని కూడా చేయకు.
ఏంది ఏంది
నాకు స్టైల్ తిరుపతి పిండేసుకోవచ్చు కదా.
ఏంది ఇట్రామే ఏంది సేవ
ఓకే అని చెప్పిన బాబాయ్.
అంటే సేవ అనే కదా అర్థం.
ఆ కాదు, నాకు చెప్పలేదు.
ఓ పని చేయి, ఆదాడు కట్టే
తెచ్చుకోను తెచ్చుకోను.
చెప్తాను ఈ సంగతి.
లేకుంటే మేము ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నామే, నీ పనులు
ఈ ఇప్పటికినా కట్టె తెచ్చుకోపోయినాకో చూడు, రేపు పొద్దున ఉగాది పండగ వచ్చేటప్పుడు చూడు, పొద్దున నిలిపి సాయంత్రం వరకు కూర్చోడతా బస్ స్టాండ్లో.
నేను ఏడికమ్మా,
టైంకి చదువు రాదా, బస్ ఎక్కి రాదా?
చదువురా నీ బిడ్డక. మళ్ళీ అట్టడితే నాలుగున్నరకు వచ్చి బస్ స్టాండ్కి వచ్చి నేర్చబోతే ఆరు గంటలకు ఇంటికి రా. అప్పటికే బస్సు ఉంటుంది కరెక్ట్ నాలుగున్నరకు ఐదు గంటలకు బస్సు ఉంది మనకు. సర్లే పోని ఐదు ముక్కలు ఆరు గంటలకు స్కూల్ పిల్లల బస్సు ఉంది, అప్పుడు రావచ్చు కదా.
అది ఆడికి రాలేదు బాబాయ్, బస్ స్టాండ్కి రాదు బాబాయ్.
చూసావా నీ బిడ్డ బస్సు బస్ స్టాండ్కి రాదంట.
కానీ పోయి పేడెద్దురాడా అన్ని దించాడు, అన్ని ఆడ దించొద్దురా పోయి వేస్తామని.
రాడా
మీ పెద్దమ్మ కాడ పోయి దించిరా పో మిని, ఎందుకు మీ
పెద్దమ్మ కట్టు పని చేసుకునేది ఏం చేసుకునేది
దామగాని కూడా దామగా అంటే ఆడుకుంటాలే ఈమె రాచేసి పని చేయలేదు.
పని ఏంది ఇది?
ఉమా ఉమా నీకు పెద్దనాయనా అసమా పెద్దనాన్న నీకు పెట్టా అంటే గొర్రెంటాకేసి చూపెట్టు.
లావణ్యది నీది మేయి
ఏది యాది పెద్దనాన్న పెట్టింది? యాది పెద్దనాన్న పెట్టింది? అబ్బో నీకు మీ పెద్దనాన్న పెట్టినది కూడా గుర్తుంది చేతులలో.
రా రబ్బర్ పెడతా. లారిన తోముకుంటే ఏమైనా పెట్టరా గైగిన
అత్త సునీత అత్త
ఎమ్మిన పెట్టుకో పెద్దమ్మ, మీ చేను కాడికి పోతున్నాము అని చెప్పి
బువ్వ తినలే ఏం తినలే తినిపి అని చెప్పు.
ఇప్పుడే లేచింది.
నీళ్ళు పోయాను, మంచి స్టైలిష్ జడేయమను. పట్టు ఎత్తుకో.
పో ఇచ్చిరా గైగిన రావాలి నువ్వు. ఎండ ఈయన ఎండ పడుతుంటుకుందిలే, ఆడవేళకి ఎండకే నోరు తెరుచుకోవాలి.
ఎండ ఏం పడదు, వాడు వచ్చి దెబ్బకి ఎక్కించుకుపోతా అందరు మిమ్మల్ని.
పోమ్మ,
ఏం అప్పేదేలే.
నువ్వు రా బాబాయ్.
నేను ఎందుకు రాను? నేను రాకుండా మీరు ఆడిపోతారు. మీరా? నేను లేకుండానా?
ఆ ఏంటి చెక్కలు ఇప్పించుకురాక నాలుగు తిందాం.
చెక్కల
అమ్మ తిన్నికే పుట్టినారు ఫ్రెండ్స్ మా వాళ్ళు.
చెక్కలమ్మా
నువ్వు అసలు పుట్టలే, నువ్వు గడ్డి తింటున్నావు కదా. మేము అమ్మ తిన్ని పుట్టింటే నువ్వు గడ్డి తిన్ని పుట్టినవులే. నువ్వు ఆడ తింటావు.
ఇటు చూడు కొడుకు డైరీ తెచ్చుకున్నాడు.
వేసుకోదామా, వేసుకో పాదం.
నా డాలన్నీ పోగొడుతుంది కూతురు.
నువ్వు
ఫ్రెండ్స్ మీ సుబ్బు ఎంత దొంగదో తెలుసా? నాకు చూడమంటే ఏమంటా తెలుసా? అబ్బా నాకు తలకాయ నచ్చదు, అబ్బా నాకు పేర్లు ఖర్చున్నాయి అంటది. కొడుకుని చూడండి ఒళ్ళ పెట్టుకొని చూపించింది. ఇది ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్, మీరే చెప్పండి. యాక్చువల్లీ అంటే నా నెత్తులు పేర్లు ఉండవు ఫ్రెండ్స్. ఈనాడు ఏంటంటే రోజు చేలో పని చేసేసరికి కొంచెం డస్ట్ ఏర్పడి పేలు పడినాయి, ఈపులు పడినాయి. తనే చూసి ఒక్కస కొంచెం చూసి రెండు ఈపులు చంపేసి ఇంక నా వల్ల కాదే తలకాయ నచ్చదు నేను చెప్తాను ఫ్రెండ్స్. అదొకటి రంబం పెట్టినట్టు పెట్టుకుంటుంది.
చెక్కలు పులులు పూలు
అడుక్కొచ్చినావు బా తల్లి, అడగడం ఆలస్యంలే, బిడ్డ అడక్కరావడం ఆలస్యంలే నాయనా.
అడుక్కుంటే తప్పు లేదు.
ఏం చెక్కలు ఎట్టుండయ్యా?
అయ్యానంట చెక్కలు.
ఏం చెక్కలు మీద ఎట్టుండయ్యా?
చెక్క చెక్క ఏం చెక్క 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 చెమ్మ చెక్క
ఈ ఇయ్యనంట పూలు,
ఏం చెక్కలు పెట్టుండే ఇద్దో
మునగ పూలంట దీని పేరు.
తినరి పండగ చేసుకోరి
ఎన్ని మెత్తకుండయ్యా
చెక్కలా
ఈ పూలు?
ఏమో
కరకరనాలి కదా,
కానీ కానీ తినా.
ముఖం కడుక్కొచ్చాను. లడ్డు బిల్ల.
మెత్తకుండేంది కరకరనాలి కదా.
నేను ఎక్కడ అడుగు ఫోన్ చేసి.
ఇది చూద్దాం టేస్ట్.
తల్లి అడగడం ఆలస్యంరా, బిడ్డ అడక్కరావడం ఆలస్యంలే, ఏం మనసులే బా ఇద్దరు కరకర అంటారులే.
పన్ను తింటే
నాకొద్దు స్వామి,
మందం పెట్టింది.
బాయ్ చెప్పు.